పుట్టపర్తిలో తిన్నాడు ఆరు ఓలిగలు తిన్నాడు. పుట్టపర్తిలో తిన్నాడు ఆరు ఓలిగలు తిన్నాడు.
మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు, మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు.
ఆరు ఓలిగలు తిన్నాడు, దెంకొని పోయినాడు. ఎట్లా చేసేది?
లెక్కినరా
లెక్క అంటున్నావే
వాడు నా నేను ఉన్నా, వాడు నా నేను ఉన్నా.
అంటున్నావే ఇస్తారు ఇద్దరు.
ఆ తాత యాభై రూపాయలు ఇస్తాడు.
ఏం బాకీలేరా? ఎవరు నువ్వు నాకు? బాకీలేరా? ఎవరు నువ్వు నాకు? ఎనభై ఏ ఎనభైకి నేనే బాకీ చేసినానా? ఎనభై ఏ ఎనభైకి నేనే బాకీ చేసినానా? అంటే ఆరు తాత అంటాను, తాత అంటే ఎనభై ఐదు అంటున్నాను.
చెప్పురా, ఎవరు మీ తాత?
ఈడే మా తాత.
తాత కాదు, ఈడేం చేసినాడంటే ఈరోజు మాకు ఓలిగి సెంటర్ ఉందన్నమాట.
అవులే,
ఓలిగి సెంటర్ ఉంటే ఈడు ఓలిగిలు తిన్నాడు, ఆరు తిన్నాడు, తెంకొని ఉరికినాడు. పట్టుకొని నేను బస్ స్టాండ్ దాకా ఉరికినాడు. పుట్టపర్తిలో ఇది జరిగింది. ఇది పుట్టపర్తిలో జరిగింటే మా తాత ఉన్నాడు, మా తాత కడతాడు బిల్లు అన్నాడు.
ఉంది చూడు, అది కట్టించుకోవాలి.
నువ్వే నువ్వేనంట వీళ్ళ తాత?
నేను ఎందుకైతే వస్తావు నాగిరెడ్డిపల్లికి,
పోదాంపా.
నారెడ్డి పల్లె నీ తాత?
నాగిరెడ్డిపల్లి
ఇంకెట్లా నువ్వు కడతావా మీ తాత కడతారా?
మాకు ఇట్లా మనవడి
మా తాత కడతాడు.
రెండే ఆరు ఓలిగిలు తాత,
మా తాత
అదే లెక్క.
తొంభై రూపాయలు లెక్క అవుతుంది.
అది నేను వచ్చానుకో నాడే కట్టేసుకో.
ఇన్ని ఇన్నేం కట్టేసిన నేను మామూలుగా.
అదే మరి
నువ్వు నువ్వు ఇస్తావా వీడిస్తాడా? రెండు
వాడేంటి నా ఎవరు నాకు ఎవరు సంబంధం ఎవరు
మా తాత అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
మా తాత ఏందన్నా నమ్మరూపు ఉండాలిరా. మాట్లాడు
నామరూ నామరూపు ముందు ఇది ఆధార్ కార్డు చూపిరా. ఆధార్ కార్డు ఉంది జోబిలో, చూపిరా.
ఆధార్ కార్డు చూపి. నా మా పేరు పుప్పాల వెంకటనారాయణ, పుప్పాల వెంకటనారాయణ.
బుప్పాల పుప్పాల వెంకటరామ నారాయణ అంట.
మా తాత
మీ తాత పింఛను వచ్చింటుంది ఇప్పిరా.
ఈతనా
ఏమిరా
నాతో ఉంటే కదరా.
ఊరు తాత ఏముంది కానీ
జోబీలో ఉంటుంది మళ్ళీ.
లేదు మన ఎవరు ఆ పిల్లడు ఎవరు నేను ఎవరు నాకేం
లే నేను చెప్తాను చూడు, కట్టేస్తా,
ఆ తాత ఇస్తాడు.
ఇప్పిస్తావా లేదా?
నేనేంటికి ఇస్తాను?
ఏందిరా నువ్వు?
దేనికొనుకో తినిండేది అన్ని ఆలస్యమే అన్నీ
అది పద్ధతి కాదు. ఈ పొద్దు ఇచ్చేస్తా రేపు అవి ఉంటాను.
ఉండు తాత, ఉండు.
ఉంది కదా. మా ఓలిగి సెంటర్ ఉంది నాకే, ఓలిగి చేస్తా మేము. మా సెంటర్లో వీడు తినేసి ఉరికినాడు అనమాట. పట్టుకొచ్చినాను, మళ్ళీ ఆరు ఓలీలు తిన్నాడు పక్కన, లెక్క కట్టుకొని దెంకొని పోయినాడు.
చిన్న పసిపెట్టు తప్ప కొడుకు పెడతారు
పసిబిడ్డ కాదు, కరెక్టే. మా తాత ఇప్పిస్తాను అన్నాడు వీడు.
అప్పుడా
ఈడే మా తాత.
అందుకే నువ్వే నువ్వేనంట లెక్క ఇస్తుందా?
కట్టేస్తా తాతను ఉత్తిండి కట్టేయాల, తాడు తీసుకోలే.
లెక్క ఇస్తుందా?
తాతను ఉత్తిండి కట్టేయాల, తాడు తీసుకోలే. తాడు తీసుకొని ఉత్తిండి కట్టేయాల.
ఇగో నువ్వు ఇస్తావా లేకపోతే మీ తాత ఇస్తాడా?
తాత
మా తాత ఇస్తాడు. మా తాత ఉండే లేటికి ఇంకా
ఏ అరసద్దా
తాడు ఉత్తిండి కట్టాను నువ్వు.
ఇద్దరిని నిన్ను కట్టి ఇద్దరిని కట్టేస్తా ఉండు.
ఉత్తిండి కట్టే,
నా కట్టేస్తున్నాడు.
లెక్క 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 చెప్తా.
ఉత్తిండి కట్టాను,
లెక్క తాత ఎవరు తాత
ఉత్తిండి కట్టాను,
ఈ తాత
తాత ఈ తాత
ఈ తాత
ఉత్తిండి కట్టాను, వాళ్ళు ఇద్దరిని కట్టాను నేను.
కాదు, ఉండు ఉండు నిమిషం ఉండు.
ఉండు.
నువ్వు నువ్వు నువ్వే న్యాయం చెప్పు.
Hello police station. ఏంటయ్యా? నమస్కారం సార్. సిటీలో భిక్షగాళ్ళందరూ నా మీద కచ్చ కట్టారు సార్. ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్, ఇంతన్నాడు, ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్.
నువ్వు నువ్వే న్యాయం చెప్పు. ఇప్పుడు నీ మనవడు అయిన తర్వాత లెక్క ఎవరు కట్టాలా?
మా తాత
మా తాత
పింఛనే లెక్క వచ్చింది
నువ్వెంత నీ నిన్ను దెంగ ఏమేం మరణం కొజ్జా నా కొడుక. ఫస్ట్ నుంచి నా కొడుకు తీస్తానే అమ్మని దెంగిచ్చా నా కొడుకు ఇదా.
కదా
ఇది ఎకరాల యాభై లెక్క పార గొత్త పాలన
కదా ఓ తాత
లెక్కించిపో
పాలన
కదా ఓ తాత
లెక్కించిపో.
అనే చూడు ఎట్లా కట్లా. అరవై తొంభై రూపాయలు అవుతుంది. ఎనభై రూపాయలు కొట్టు డాలర్
అరవై తొంభై కాదు పద్దెనిమిది ఊరు దాంట్లో తీసుకో.
ఊరికే కానీ యాభై రూపాయలు అంటే చూడు చూడు ఇట్లా తిరిగి చెప్తాను నువ్వు కాదు, వీడియో తీస్తున్నాము.
ఎవరికని
అక్కడ చూడు చూడు, హాయ్ చెప్పు ఒకటి. హాయ్ చెప్తాను. ఏం చేసినాడంటే మా నాది ఓలిగి సెంటర్ ఉంది నాకే పుట్టపర్తిలో. తిన్నాడు ఆరు ఓలిగలు తిన్నాడు తిన్నాడు ఆరు ఓలిగలు తిన్నాడు
మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు, మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు. ఆహా, ఏమి సెంటిమెంట్ సెంటిమెంట్.
ఆరు ఓలిగలు తిన్నాడు, దెంకొని పోయినాడు. ఎట్లా చేసేది?
నేను లెక్కిండ్రా
లెక్కిల్లరా?
మా తాత నాయుడా మా తాత ఇస్తాడు.
నువ్వేనంట, నువ్వే నువ్వు తాత అంటున్నావే,
నాకే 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 వాడు నా నేను ఊరునా,
తాత అంటున్నావే,
వాడు నా నేను ఊరునా.
మళ్ళీ ఎట్లా నువ్వు
మా తాత నువ్వే మా తాత
ఏ నాకు నాకే సంబంధం.
ఏంట్రా ఇది? అరే నీ అబ్బా.
ఆరు ఓలిగలు తిన్నాడు, తొంభై రూపాయలు అవుతుంది కదా.
నువ్వు వాళ్ళు కట్టయిపో కట్టయిపోయింది.
యాభై రూపాయలు.
లే కట్టే ఇలా లెక్కిస్తారు ఇద్దరు.
మా తాత యాభై రూపాయలు ఇస్తాడు.
నేను నీకేం బాకీ లేరా? ఎవరు నువ్వు నాకు
తాత అంట కదా,
కాదు. ఎవరైనా దావడం పోయినా తాత అంటారా? నేనే కట్టయిపో
తొంభై రూపాయలు అవుతుంది. లేకపోతే ఎనభై రూపాయలు చాలు. ఎనభై ఎనభై
కట్టయిపో. నాకే సంబంధం? నా బిడ్డ కొడుక, నా కొడుకు కొడుక.
అయ్యా అయినా మా
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
మనవాడు అంటున్నాడు వీడు.
వాడంతా దావుడు పోయినంత మనవాడు అంటాడా?
ఎట్లా కొట్లా ఒక ఎనభై అన్నా అయిపోయి కదా, ఎనభై
దావుడు ఎనభై ఏ ఎనభైకి నేనే బాకీ చేసినానా? ఏ ఎనభైకి నేనే బాకీ చేసినానా?
అయిపోయి.
ఏ కట్టయిపోయినా కట్టయిపో, ఆ నకిలీతో కట్టయిపో.
అయ్ అట్లా కదా అట్లా కట్టేస్తే లెక్క ఈడే.
అంటే ఆరు తాత అంటాను, తాత అంటే ఎనభై ఐదు అంటున్నాను.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నా మనవనికే ఇయ్యండి నేను, నా మనవ మనవరాలకు మనవనికే ఈయన.
పోనీ డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు.
ఎవరు కొత్త మనవాళ్ళకే ఇయ్యండి నేను.
ఆయా
ఏమైనా చెక్ చేస్తా ఇంట్లోకి లక్కీను తెలిసినా?
వీడు ఈడి తినేసి ఉరుకుతున్నాడు మరి.
ఇంక ఆడ కట్
అబ్బా ఒక అనుకున్నా పో అన్న, కామెడీ కోసం నక్కుండే వీడియో తీసినా
అయ్యో మన కూడా అంతేలే, నేను కూడా అంతేలే.
తెలుసు తెలుసు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.